ఓం స్వామియే శరణమయ్యప్ప. కొన్ని నెలలుగా యూట్యూబ్లో వైరల్ అయినటువంటి శ్రీకాకుళం జిల్లాలోన పుట్టలో వెలిసినటువంటి కోదడ్డ పనస అయ్యప్ప స్వామి టెంపుల్, అనగా మన ఆంధ్ర శబరిమల అని పిలుస్తున్నారు. ఇప్పుడు చాలా నెలలుగా ఈ గుడిని చూద్దామని మేము ప్లాన్ చేసామండి. ఎట్టకేలకు స్వామి ఇప్పుడు మమ్మల్ని అనుగ్రహించాడు. ఆయన్ని దర్శనం చేసుకునే భాగ్యం ఇప్పుడు దొరికింది మాకు. ఇదిగో ఈ గుడినే ఆంధ్ర శబరిమల అని కూడా అంటున్నారు. అదిగో ఆ కనపడే నదియే వంశధార, అనగా పంబా నదిగా ఇక్కడ పరిగణించడం జరుగుతుంది. ఆ నది ఒడ్డున కన్నెమూల గణపతి గుడిని కూడా నిర్మించారు. అవిగో అవే పద్దెనిమిది మెట్లు. ఆ మెట్లకి ఇరువైపున శబరిమలలో ఎలాగైతే కరుప్పస్వామి, కడుత్తు స్వామి దేవాలయాలు నిర్మిస్తున్నారో అదేవిధంగా ఇక్కడ కూడా నిర్మించడం జరుగుతుంది. అదిగో ఆ మట్టి పైన పెద్ద రాతి శిలను చూశారు కదా, దాన్నే ధ్వజస్తంభంగా ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఇక్కడ శబరిమలలో ఏ విధంగా అయితే గుడి ఉంటుందో అదే విధంగా ఇక్కడ నిర్మించడం జరుగుతుందండి. మీరు చూసినట్లయితే వెనుక భాగంలో గణపతి, నాగరాజ, సుబ్రహ్మణ్య స్వామి గుడిని నిర్మించడం జరుగుతుంది. అదేవిధంగా శబరిమలలో ఏ విధంగా అయితే మాలికాపురత్తమ్మది గుడి ఉందో అదేవిధంగా ఇక్కడ కూడా నిర్మించడం జరుగుతుంది. ఇదిగో స్వామివారిని ఇదే ప్రదేశంలో ప్రతిష్ఠిస్తున్నారు. పుట్టలో నుండి పన్నెండు అడుగుల పంచలోహాలతో చేసినటువంటి ఒక తీగను పై వరకు తెచ్చి దాని మీద స్వామిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. ప్రస్తుతానికి స్వామివారిని తాత్కాలికంగా ఇదిగో ఇక్కడ ప్రతిష్ఠించి పూజించడం జరుగుతుందండి. అవిగో పాదాలు, స్వామివారి పాదాలు చూస్తుంటే రియల్గా స్వామివారి పాదాలు చిన్న చిన్న పాదాలు ఎలా, చిన్న పిల్లవాడి పాదాలు ఎలా అయితే ఉంటాయో అలానే ఉన్నాయండి. నిజంగా వాటిని చూసినప్పుడైతే మనసు ఎంతగానో పులకరించింది. ఇద్దరు బాలురు ఉడుము వేట కోసం ఆ కొండలో వెతుకుతుండగా ఆ ఉడుము ఒక పుట్టలోకి వెళ్ళటం జరిగింది. దాన్ని వెతికే క్రమంలో ఆ పుట్టను తోమగా స్వామివారు లభించడం జరిగింది. అదిగో అదే ఈ వీడియో. సో అక్కడే ఉన్నటువంటి ఆ కమ ఆ కోదడ్డ పనస అయ్యప్ప స్వామి కమిటీలో ఒక మెంబర్ అయినటువంటి స్వామిని కలవడం జరిగింది. ఆయన ఈ దేవాలయ విశిష్టత గురించి మాకు చాలా గొప్పగా చెప్పారు. ఇదిగో అతని మాటల ద్వారా మనం విందాం.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. కోదడ్డ పనస స్వయంభూ అయ్యప్ప స్వామి ఆలయము ఏడు ఆగస్టు రెండు వేల ఇరవైన స్వామివారు మనకి ప్రత్యక్షంగా దొరక లభించడం జరిగింది. తర్వాత మనము శబరిమలలో ఎలాగైతే ఎనిమిది గుళ్ళు ఉన్నాయో అలాగే ఆ విధంగానే ఇక్కడ కట్టడం జరుగుతుంది. వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామితో పాటు మాలికాపురమాత, కరుప్ప స్వామి, కరుత్తు స్వామి, కాలభైరవ స్వామి, కిందను కన్నిమూల మహాగణపతి గుడి నిర్మించడం జరుగుతుంది. ఈ గుడులన్నీ కూడా మార్చి రెండు వేల ఇరవై ఆరుకి కంప్లీట్ చేసి మనము ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించడానికి ప్రయత్నం చేస్తున్నాం.
సో నెక్స్ట్ మా మకర విళక్కు టయానికి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్వాములకి దర్శనానికి స్వామి వారు అందుబాటులో ఉంటారా?
ఉంటారు.
ఓకే స్వామి. సో ఈ స్వామి మీకు లభించినప్పుడు మీకు ఎలా అనిపించింది స్వామి? మీరు ఎలా ఫీల్ అయ్యారు అసలు?
మేము అది యాక్చువల్గా ఈ ఏరియాలో అయ్యప్ప స్వామి భక్తులు తక్కువ. లభించి అది తె తెరిచే వరకు కూడా, అది తవ్వి తీసే వరకు కూడా అయ్యప్ప స్వామిని ఎవరికి తెలియదు. తీసాక ఆ విగ్రహం చూసి అయ్యప్ప స్వామిని.
నిజంగా నేను కూడా చూశానండి, చాలా బాగా అనిపించింది. ఆ స్వామి వైబు మాకు అర్థమైంది. సో మీరు చాలా అదృష్టవంతులు అండి. ఈ ఊరు పేరు ఏమన్నారు స్వామి?
కోదడ్డ పనస.
ఈ కోదడ్డ పనస వాస్తవాలు కూడా చాలా అదృష్టవంతులు అనుకోవాలి. స్వామి ఇక్కడ స్వయంభూగా వెలిచారు. సో అది చూస్తున్నారు కదా, అది గర్భగుడి. ఆ గర్భగుడి దగ్గరే స్వామివారు యాక్చువల్గా పుట్టలో లభించడం జరిగింది. శబరిమలలో ప్రతి సంవత్సరం మకర విళక్కు రోజు ఏ విధంగా అయితే జ్యోతి ప్రజ్వలన జరుగుతుందో ఇక్కడ కూడా సేమ్ స్వామివారి ఎదురుగా పొన్నామల మేడు ఎలా అయితే ఉందో ఇక్కడ కూడా ఒక పెద్ద కొండ ఉందండి. ఆ కొండ పైభాగం స్లోప్ చూస్తే కనుక మనకు శబరిమలలో పొన్నాంబలమేడు ఎలా ఉంటుందో అలానే ఉంది ఇక్కడ. ఇక్కడ కూడా అదే పొన్నాంబల మేడుపై మనకి జ్యోతి రూపంలో దర్శనమిస్తారని ఆ స్వామివారి మాటల ద్వారా మనకు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏం కావాలండి, గత కొన్ని రోజులుగా శబరిమలలో జరుగుతున్న దారుణాలంతా ఇంత కాదు, మనం చూసాము. సెవెంటీ పర్సెంట్ శబరిమలకి ఆంధ్రప్రదేశ్ నుంచే అయ్యప్పలు వెళ్తూ ఉంటారు. నేను మిమ్మల్ని కోరే దయచేసి ఒకటేనండి, నెక్స్ట్ ఇయర్ ఈ టెంపుల్ కంప్లీట్ అవుతుందని ఆ కమిటీ సభ్యులు చెప్పడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరు మార్చిలో ఈ గుడిని ప్రతిష్ఠించడం జరుగుతుందని చెప్తున్నారు. విజ్ఞప్తి మీ అందరికీ, దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరూ ఈ శబరిమల ఈ కోదడ్డ పనస అయ్యప్ప స్వామిని దర్శించి ఆయన కృపకి పాత్రలు కావాలని కోరుకుంటూ మీ Yarlagadda creation Suresh Babu. గుడి నిర్మాణానికి రూపేణ వస్తు రూపేణ ఏదైనా సహాయం చేయాలనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. సో మీకు స్వామివారి గుడికి నిర్మాణానికి మీరు కూడా పాత్రలు కావాలంటే ఆ ఫోన్పే నెంబర్కి ఫోన్పే చేస్తే వాళ్ళ రిటర్న్ కాల్ చేస్తే మీకు రిసిప్ట్ ఇవ్వడం జరుగుతుంది. స్వామి శరణం అయ్యప్ప.
శరణమయ్యప్ప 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 స్వామియే. శరణమయ్యప్ప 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 స్వామియే. శరణమయ్యప్ప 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 స్వామియే. శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
Please like, share and subscribe Yarlagadda Creations.